ఒక విత్తనము విత్తినప్పుడు దాని చుట్టూ ఉన్న షెల్ ఏదైతే ఉందో దానికి ఒక ఔటర్ షెల్ ఒకటి ఉంటుంది కదా, అది చనిపోవాలి. అంటే ఈ లోకంలోకి క్రీస్తు వారు వచ్చిన తర్వాత తను ఏమై ఉన్నాడో మర్చిపోయాడు, తన అధికారాన్ని మర్చిపోయాడు, తన దైవత్వాన్ని మర్చిపోయాడు, అవమానాన్ని భరించాడు, సహించాడు కదండి, దూషించబడ్డాడు, అనేక రకాలుగా హింసించబడ్డాడు, శరీరంలో కూడా దున్నించుకున్నాడు, అనేక శ్రమల గుండా ఆయన వెళ్ళాడు, నలగొట్టబడ్డాడు ఆయన. అందులో నుంచి జీవం రావాలి అని అంటే, ఒక రాజ్యము స్థాపించబడాలి అని అంటే ఒక పెద్ద గుంపు ఒకేసారి అంతమందితో సాధ్యం కాదు. ఎలా మొదలవుతుంది? ఒక్క గింజతో మొదలవుతుంది. ఒక్క ఆవగింజతో మొదలయ్యి ఆ ఆవగింజలో నుంచి అనేకమైన గింజలు రావాలి. దేవుని చిత్తం కూడా ఏంటి? రాజ్యం స్థాపించబడాలంటే ఒకరు నిర్ణయం తీసుకోవాలి. అది పరలోక రాజ్యం స్థాపించబడాలంటే పరలోకములో దేవుని హృదయాన్ని ఎరిగినవాడు కావాలి, ఆయన చిత్తం ఏందో తెలుసుకున్నవాడు కావాలి. అందుకనే ఆయన ఈ లోకంలోకి వచ్చి ఆయన రాజ్యాన్ని స్థాపించడానికి వచ్చి ఆయన విత్తబడ్డాడు. తన శరీరము లేకపోతే ఆ ఔటర్ కోట్ ఏదైతే, ఔటర్ షెల్ ఏదైతే ఉందో దానిని నలగొట్టుకునేంతగా హింసించబడ్డాడు. తనలో నుంచి జీవము వచ్చినట్టుగా మనం చూస్తున్నాం కదా. ఆయన విత్తబడ్డాడు, ఆయన మొదలుపెట్టాడు పరలోక రాజ్యాన్ని ఈ భూమి మీద స్థాపించడానికి. ఎలా ఉందంట? మొదలుపెట్టిన ఆ ఒక్క వ్యక్తి ద్వారా, ఆ క్రీస్తు వారి ద్వారా ఎంతమంది ఎంతగా రాజ్యము విస్తరించబడింది. 12 మందితో ఒక్కరొచ్చారు, తర్వాత 12 మందిగా తయారయ్యారు, తర్వాత 70 మంది, లేకపోతే 500 మంది, తర్వాత 3000 మంది, తర్వాత 5000 మంది, ఇలా సంఘము విస్తరించుకుంటూ వెళ్ళింది.